అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
క్రమశిక్షణ కమిటీ చైర్మన్, సీనియర్ నాయకులు, ఒక రకంగా చెప్పాలి అంటే పంతొమ్మిది వందల తొంభైలో వివిధ విద్యార్థి సంఘాల్లో నేను పనిచేస్తున్నప్పుడు నన్ను గుర్తించి ప్రోత్సహించి బీజేపీలో జాయిన్ చేసినటువంటి వ్యక్తి పెద్దలు పాకా సత్యనారాయణ. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు, మాతృ సమానురాలు శ్రీమతి సీతారామలక్ష్మి గారికి, జనసేన జిల్లా అధ్యక్షుడు మిత్రుడు గోవిందబాబు గారికి, గోవిందరావు గారికి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు నాని తాతాజీ గారికి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి. కానీ ఏదైతే సోషల్ మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛ కారణంగా పదే పదే ఈ సీటు అభ్యర్థి మారిపోతున్నాడు అనేటువంటి విషయంలో అందరూ గందరగోళంలో ఉన్నారు. ప్రజలే కాదు, మా మిత్రపక్షాలుగా ఉన్నటువంటి పార్టీల్లో కానీ కొంత గందరగోళం. ఆ గందరగోళాన్ని మేము ముగింపు కలుపుతూ పలుకుతూ ఇవాళ పార్టీ జాతీయ నాయకత్వం పాకా సత్యనారాయణ గారికి నాకు సంబంధించినటువంటి బీఫామ్ పంపడం జరిగింది. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇది భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త లభించినటువంటి ఒక అరుదైనటువంటి అవకాశం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్లోనే కాదు,
కేటాయిస్తారు.
పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నరసాపురం సీటు మీద దృష్టి కేంద్రీకరించి ఉన్నారనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఈ విధంగా నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ సీనియర్ కార్యకర్తకు వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని మనమంతా పెద్ద మెజార్టీతో ఈ సీటు గెలవాలనేటువంటి ఒక అభిప్రాయంతో ఉన్నాను. ఈ పార్లమెంట్లో నాకు వచ్చేటువంటి గెలుపు మా మిత్రపక్షాలకి ఏదైతే టీడీపీ ఉన్నదో, జనసేన ఉన్నదో, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక గొప్ప గెలుపుగా మనమంతా కూడా భావించాలి.